కలియుగం చమత్కారం చూడండి. మనం పుస్తకాల్లో, కథల్లో చదువుతూ ఉంటాం. వాస్తవంలో జరిగిన సత్యం ఇది. భారతదేశంలో ఈ మందిరంలో రోజు రెండు జంట రాబందులు శివదర్శనం చేసుకుని ప్రసాదం తిని వెళ్ళిపోతాయంట. తమిళనాడులో వేదగిరీశ్వర మందిరం లేదా తిరుకలుకుండ్రంలో ఈ వింత జరుగుతుంది. తమిళనాడులోని ప్రసిద్ధ శివక్షేత్రాల్లో ఇది ఒకటి. దీనిని పక్షితీర్థం అని అంటారు. అలాగే దక్షిణ కైలాసంగా కూడా చెప్తారు. ఇక్కడ ఈ జంట రాబందులు వచ్చి శివదర్శనం చేసుకుని మధ్యాహ్నం ప్రసాదం తిని నీరు త్రాగి వెళ్ళిపోతాయంట. శాప విముక్తి కోసం ప్రాచీన కాలం నుండి ఈ రాబందులు శివదర్శనం చేసుకోవడానికి వేదగిరీశ్వర మందిరానికి వస్తాయట. ఉదయం గంగా స్నానం చేసి మధ్యాహ్నం తిరుకలుకుండ్రంలో ప్రసాదాన్ని ఆరగించి సాయంత్రం రామేశ్వరానికి వెళ్లి రాత్రికి చిదంబరం వెళ్ళిపోతాయంట. ఇలా ప్రాచీన కాలం నుండి జరుగుతోంది. ఫ్రెండ్స్, ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.